Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. స్క్రబ్ టైఫస్ నివారణకు అప్రమత్తంగా పనిచేయాలి జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి. జిల్లాలో స్క్రబ్ టైఫస్ వ్యాప్తి చెందకుండా అన్ని శాఖలు అప్రమత్తంగా వ్యవహరించాలని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి అధికారులను ఆదేశించారు. రాష్ట్ర ముఖ్య కార్యదర్శి కె విజయానంద్ అమరావతి నుంచి జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి ఆరోగ్యం, సంక్షేమం, ప్రజాసేవలకు సంబంధించిన పలు అంశాలను సమీక్షించారు. బొమ్మూరు కలెక్టరేట్ నుంచి జిల్లా కలెక్టర్ కీర్తి ఈ సమావేశంలో పాల్గొన్నారు. వీడియో కాన్ఫరెన్స్ అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ఇప్పటికే నాలుగు స్క్రబ్ టైఫస్ కేసులు నమోదైన నేపథ్యంలో మరిన్ని కేసులు రాకుండా ఆరోగ్య శాఖ, పంచాయతీరాజ్, మున్సిపల్ శాఖలు సమన్వయంతో ముందస్తు చర్యలు చేపట్టాలని సూచించారు. అనుమానిత కేసులపై వెంటనే ల్యాబ్ పరీక్షలు నిర్వహించాలని, జిల్లాలో ఒక ప్రాణ నష్టం కూడా జరగకుండా పూర్తి అప్రమత్తతతో వ్యవహరించాలని సూచించారు. ఈ సమావేశంలో joint collector Y Megha Swarup, జిల్లా రెవెన్యూ అధికారి టి సీతారామమూర్తి తదితర అధికారులు పాల్గొన్నారు.
Yes sir. Sir, మా దగ్గర out of eighteen mandals sir, except five mandals మొత్తం ప్రొక్యూర్మెంట్ కంప్లీట్ అయింది సార్. ఈ I V R S every weekly they are giving data sir. We are analyzing the data. Out of ninety percent వరకు మేము మళ్ళీ calls with phone numbers also data ఇచ్చారు సార్ మాకు. సో కాల్స్ చేస్తే సార్, ఒక టెన్ పర్సెంట్ కేసెస్ లో మాకు ఇష్యూ వచ్చింది, ధర దగ్గర ఇష్యూ వచ్చింది సార్, ఎంఎస్పి దగ్గర, that too before the prediction of rain, మన సైక్లోన్ అప్పుడు టైంలో సార్. అది మేము we have taken corrective action sir. Millers కూడా షోకాజ్ నోటీసెస్ ఇచ్చాము. మిగతా no issue sir, will follow sir.
So Collector, joint collector, కొంచెం why don't you prepare any detailed note about this? ఈ ధాన్యం నాణ్యత లభించిన దానికి almost ninety six percent I'm saying yes. Mostly yeah, then that's all కదా ఇందులో మీకు
కాదు, ఏంటి లాజిక్? వెస్ట్ గోదావరి బాగుంది, నాణ్యతకు తగ్గ ధర మీకు లభి.
Get it uh, farmer.
Yes, sir. Yes.
Next, panchayat services.
Yes sir. Next panchayat services sir, two percent జరుగుతుంది అని చెప్తున్నారు సార్. అండ్ వారానికి కనీసం రెండు సార్లు అయినా మీ ఇంటి నుంచి చెత్తని సేకరిస్తున్నారు. అదే డోర్ డెలివరీ, డోర్ స్టెప్ నుంచి రెండు సార్లు అట్లీస్ట్ కలెక్ట్ చేస్తున్నారు అనే దానికి sixty three point nine percent yes అని చెప్పడం జరిగింది సార్. దీంట్లో మనం చూస్తే this first క్వశ్చన్కి second Sathya Sai, Anantapur and Prakasam sir.
So okay, yes sir, Dinesh, you know, you may be twenty six, I don't mind, but Percentage is too bad, fifty point five percent.
Sir sir last మనం రివ్యూ స్టార్ట్ చేసినప్పుడు we were far behind sir. We have activated దాదాపు seventy two S W P C sites we have activated sir. Sir మనకి ప్రాబ్లం ఎక్కడ ఉంటుంది సార్, మెయిన్ విలేజెస్ లో మనకి ఎక్కడెక్కడ శానిటేషన్ వర్కర్స్ ఉన్నారో సార్ అక్కడ ఈ డోర్ టు డోర్ జరుగుతుంది. But every G P headquarters కానీ మెయిన్ హ్యాపీ.
వాళ్ళందరూ కూడా part of that gram panchayat కదా.
Yes sir, yes sir,
They should be responsible of the gram panchayat.
yes sir. Sir basically two fifty ఉంటుంది sir, less than that maximum ఉంటుంది సార్. సో చిన్న చిన్న habitation fifty households or eighty households locations లో శానిటేషన్ వర్కర్స్ ఉండరు సార్.